కరెక్ట్ త్రీ డేస్కి బాగా ఎండిపోయినాయి. చూడండి ఎంత శబ్దం వస్తున్నాయి కదా. త్రీ డేస్కి అంతా బాగా ఎండిపోయినాయి. ఇప్పుడు ఇంకా వేయించుకున్నాము, చూద్దాము ఒకసారి టేస్ట్ కూడా.
హాయ్ అండి, welcome to. ముందు స్టవ్ అంటిద్దాము. స్టవ్ అంటించుకున్నాము, ఆయిల్ వేసుకున్నాము. ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత మాట్లాడుకున్నాము. చాలు, ఎక్కువ అవసరం లేదు, కొంచెమే కదా, సొండిగలు వేయించుకోవడానికే కదా, ఎక్కువ వద్దు. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను అదే చెప్పినాను కదా, మనకు అన్నం ఎప్పుడైనా మిగిలి ఉంటే కానీ పడేయలేము, అది ఎవరు కూడా తినము కదా, మనము మనం కూడా తినము. ఎప్పుడన్నా ఎన్నిసార్లు మనం చిత్రాన్నం చేసుకుంటాము, అందుకోసం అని చెప్పేసి ఇట్లా ఎప్పుడన్నా కూడా మిగిలినట్లు మిగిలినప్పుడు మనకి ఇట్లా సొండిగలు చేసుకున్నామంటేనా చాలా సూపర్గా కూడా ఉంటాయి, మనకి బాగా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. ఇప్పుడు నేను చేసినాను, మూడు రోజుల కింద చేసినాను ఆల్రెడీ. ఇప్పుడు ఫ్రై చేద్దాము, నూనెలో వేయించుకున్నాము. వేయించుకున్నాక చూద్దాం ఎలా వచ్చినాయో.
నూనె వేడైంది, ఒకసారి వేసి చూద్దాము. కొన్ని కొన్ని వేసుకోవాలా, ఎక్కువ ఒకటేసారి దండి వేసుకున్నారంటే మనకు వేగవు, అందుకోసమని కొన్ని కొన్ని వేస్తున్నాను నేను. నిదానంగా వేయించుకోండి, ఒకటేసారి వేయించద్దండి. మనము అన్నంతో చేసినాము కాబట్టి నిదానంగా వేస్తే సరిపోతాయి. ఇవి కూడా వేసేసుకున్నాము. చాలా బాగుంటాయి. అన్నం వేస్ట్ కాకోకుండా ఇట్లా చేసుకున్నామంటేనా నిల్వ కూడా ఉంటాయి, ఇవి ఏం కావు, ఎక్కువ రోజులు కూడా వస్తాయి మనకు. అప్పుడప్పుడు మిగిలి ఉంటుంది కదా, ఆ అన్నాన్ని ఇట్లా చేసి పెట్టుకొని ఒక డబ్బాలోకి వేసి పెట్టుకున్నామంటేనా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు మనము. కానీ నిదానంగా వేయించుకోవాలా, మంటను హైలో పెట్టి వేయించుకోరాదు. ఆయిల్ కూడా బాగా కాగల, మనకు ఆయిల్ కాగలేదంటే ఆయిల్ పీల్చుకుంటాయి. స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా చూసినారు కదా, అన్నంతో నేను వడియాలు ఎలా పెట్టినాను. మీకు నేను నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్. తింటే కూడా బాగా శబ్దం వస్తుంది చూడండి.
బాగా కారం కారంగా బాగా అన్నం పప్పులేకి కానీ రసం లేక కానీ ఏ దానికైనా కూడా సూపర్గా ఉంటాయి. మీరు ఒకసారి ఎవరన్నా కానీ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నము ఒక్కొక్కసారి మిగిలిపోతుంటుంది కదా మనకు, ఇట్లా మిగిలిపోయిన దాన్ని ఏం చేయాలో అర్థం కాదు. మాకైతే ఇంకా ఇక్కడైతే కువైట్లో అయితేనే అసలు పడేయడానికి కూడా కాదు, ఎవరికి ఇవ్వడానికి కూడా కాదు, ఎవరు కూడా తీసుకోరు. ఇక్కడ పడేద్దామంటే కుక్కలు కూడా ఉండవు బయట. అందుకోసం అని చెప్పేసి వేస్ట్ కాకోకుండా ఇట్లా చేద్దామని చెప్పేసి నేను దీన్ని ఫస్ట్ ఈ అన్నాన్ని ఉడికించుకోవాలన్నమాట. మరి ఒక గ్లాస్ నీళ్ళు పోసి మనం ఫ్రిడ్జ్లో పెట్టింటాం కదా, గట్టిగా అయిపోతుంది అన్నము. అదాక దీంట్లో బ్రౌన్ రైస్ ఇంకా గట్టిగా అవుతుంది. అందుకోసమని దీన్ని ఫస్ట్ ఒక గ్లాసు, ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు వేసేసుకొని ఉడికించినామంటేనా మరి అన్నం మరి ఫ్రెష్గా అవుతుంది. అన్నము చాలా బాగుంటుంది. అన్నము తినాలనిపిస్తుంది అప్పుడు. కానీ ఒక పూట తింటేనే మేము ఎక్కువ, రెండో పూట తినము మా ఇంట్లో. ఇంకా అందుకోసం అని చెప్పేసి దీన్ని ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడు ఇట్లా చేస్తాను నేను. మేమైతే మామూలుగా అయితేనే ఊర్లో ఉన్నప్పుడైతే ఒక సేరు బియ్యము ఉడికించుకొని అన్నం చేసుకొని అట్లా వడియాలు పెట్టుకుంటాము. ఇక్కడ అట్లా కాదు కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ఈ అన్నాన్ని, మిగిలిన అన్నాన్ని పడేయకోకుండా ఇట్లా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫస్ట్ దీంట్లోకి నీళ్ళు వేసేసుకొని ముందు అన్నంని ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేంత వరకు పెట్టినామంటే అన్నము బాగా అవుతుంది. అప్పుడు తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇంకా ఏం ఉప్పు అవన్నీ ఏం అవసరం లేదు, ఒక నీళ్ళు ఒకటి వేసేసుకుంటే చాలు. ఒక గ్లాస్ అట్లా వేసుకున్నా కూడా ఏం కాదు. కొంచెం అన్నము ఏమో ఇది ఫ్రిడ్జ్లో పెట్టింటాం కదా, అదే బ్రౌన్ రైస్ తొందర మెత్తగా కాదు. దీన్ని ఇంకా మూత పెట్టి ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేంత వరకు పెడతాము. అంతా అన్నం అయిన తర్వాత కొదమ ప్రాసెస్ చూద్దాం. దానిలో కావాల్సినట్టు మనము, నేను క్యాబేజీతో చేస్తున్నాను కదా, అందుకోసమని ఇట్లా క్యాబేజీని సన్నగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలా. కట్ చేసుకోనికి రాలేదంటేనే ఇది తురుముతుంటుంది కదా ఇట్లా పెద్దది, దీంతో తురిమినామంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత ఎంత బాగా వచ్చింది కదా, చిన్నగా వచ్చింది చూడండి. ఇట్లా రావాల మనకు. దాంతోపాటు కరివేపాకు కూడా ఇట్లా చిన్న కట్ చేయాల. ఇంకా కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెమే కదా రైసు ఉండేది, అందుకోసమని రెండే పచ్చిమిర్చి తీసుకున్నా, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, ఈ మూడు గ్రైండ్ చేద్దాము. దాంతోపాటు కొంచెం ఉప్పు కలుపుకున్నాము. ఇంకా వేసుకొని గ్రైండ్ చేసేద్దాం. ముందు అన్నము చూడండి ఎంత బాగా అయింది కదా. ఇట్లా రావాలి మనకి, మెత్తగానే రావాలా.
మరీ ఎక్కువ ఉండదు, ఇట్లుంటే చాలు. ఇప్పుడు దీంట్లోకి ఈ కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాబేజీ, క్యాబేజీ దాంతోపాటు గ్రైండ్ చేసినాం కదా పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు అది కూడా వేసేస్తున్నాను. దాంతోపాటు కరివేపాకు అన్నీ వేసి ఇంకా బాగా కలిపేసుకున్నాము. ఇట్లా బాగా కలుపుకున్నాం. దీనిని కొంచెము బాగా కలిపినామంటే మనకి బాగా వస్తుంది. అంతా కలిపేద్దాం. ఇంకా అన్నము ఇట్లా అయింది చూడండి, ఇప్పుడు బాగుంది. ఇట్లా మెత్తగా ఉంటుంది ఇది, మరీ కాదు మరీ మెత్తగా వేసుకోకూడదు, మరి గట్టిగా కూడా ఉండరాదు. ఇట్లుంటే చాలు. ఇది చల్లార్చుకోవాలా, కొంచెం చల్లార్చుకొని ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా కట్ చేసేసుకొని మనం ఇట్లా ఇట్లా అన్నీ చేసేసుకొని ఇట్లా ముద్దలు, చిన్న చిన్న ముద్దలు మనకు వేడిగా ఉంటుంది కదా, కొంచెము నీళ్ళల్లో చేతిని అద్దుకుంటా ఇట్లా చేసుకున్నామంటే చేసుకొని ఒక రెండు రోజులు ఎండకు పెట్టినామంటే చాలా బాగుంటాయి క్యాబేజీ సుండిగలు. అన్నీ చేద్దాము ఫస్ట్, అన్నీ చేసినాక చూద్దాం. అన్నీ ఇట్లా కాలుతుంటుంది మనకి. కొంచెం మరీ చల్లగా అయితే కూడా చేయడానికి రావు, ఫాస్ట్ కావు. కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే చేతి నీళ్ళల్లో అద్దుకోవాలా, ఇట్లా ఇంత చేసుకోవాలా. చేసుకొని ఇట్లా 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 ముద్దలు ముద్దలు చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటాయి. ఇట్లా అన్నీ చేసేద్దాము. చేసిన తర్వాత చూద్దాం ఒకసారి. చూడండి, ఇట్లా చేతిని నీళ్ళల్లో అద్దుకునేది ఇట్లా మరి బాగా పిసకాలన్నాని ఇట్లా చేత్తోనే ఇట్లా ఇట్లా గుండు ఏం పెట్టరాదు, ఇట్లా ఎట్లా అంటే అట్లా ఉండాలి మనకి. షేప్ ఏం గుండు రావాలి, రౌండ్ అనేది ఏం లేదు. ఇట్లా నీటిని నీళ్ళల్లో మాత్రం చేతిని అద్దుకుంటుండాలి మనకి, అంత లేదంటే నా గట్టిగా మన చేయి అంతా ఇదవుతుంది. ఇట్లా ఇట్లా వేడన్నంతో కూడా మనం సపరేట్గా బియ్యము అన్నం చేసుకొని కూడా చేసుకొని ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇవి ఏం కావు. మధ్య మధ్యలో అప్పుడప్పుడు కొంచెం ఎండ పెట్టుకుంటూ ఉంటే బాగుంటాయి. ఇంకా ఇంకా అట్లా అన్నీ చేసినాక చూద్దాం. ఇట్లా అన్నీ చేసేసినాను. ఇంకా వీటిని ఎండకి ఎండబెట్టుకొని మనం వేయించుకున్నామంటేనా సొండిగలు అన్నం పప్పులే కానీ ఏ దాంట్లోకైనా నంచుకోవడానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి, బాగా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇవన్నీ ఎండిన తర్వాత చూద్దాం ఇంకా.